Hi అండి, అందరికీ నమస్కారం. మన సబ్స్క్రైబర్ ఒక క్వశ్చన్ అడిగారండి. సార్, మీరు రియల్ ఎస్టేట్ వీడియో చేస్తారు కదా, ఈ పాయింట్ మీద మీరు వీడియో చేయండి సార్ అని చెప్పేసి మనకు ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. అదే ఓపెన్ ప్లాట్ కొంటే ఏమవుతుంది అని. ఇది గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా ఓపెన్ ప్లాట్ కొనడం అనేది ఒక మంచి విషయం. ఎందుకంటే భూమి విలువ ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది. మీరు కావాలంటే మురళీమోహన్ గారి వీడియోలు, శోభన్ బాబు గారి వీడియోలు, కొంతమంది రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్స్ వీడియోలు కూడా మీకు ఆన్లైన్లో చాలా దొరుకుతాయి. ఒకసారి చూడండి, భూమిని ఎందుకు కొనాలి అని. సో ఓపెన్ ప్లాట్ కొనడం అనేది ఒక మంచి నిర్ణయం. కానీ ఎక్కడ కొనాలి, ఎంత బడ్జెట్ లోపల ఉంటే కొనాలి అనేది బాగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఏంటంటే ఓపెన్ ప్లాట్ కొనమన్నారు కదా అని చెప్పేసి ఏ ఫామ్ ల్యాండ్స్ అవి ఇవి వెళ్ళి తక్కువ వెళ్ళి డబ్బులు ఉంది కదా అని చెప్పేసి ఎవరు చెప్తే మాటలు వినేసి ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అలా చేయకండి. ఎందుకంటే ఓపెన్ ప్లాట్ కొనడం అనేది ఒక మంచి విషయం అయితే, రైట్ ప్లేస్లో కొనడం అనేది the best, మీకు రేపు ఫ్యూచర్లో రాబడి తెప్పించడానికి పనికొచ్చే విషయం. సో కాబట్టి అసలు ఓపెన్ ప్లాట్ కొంటే మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే అన్నీ ఉన్నాయండి. అందులో కొన్ని గురించి, కొన్ని జాగ్రత్తల గురించి మనం తెలుసుకుందాం. మొదటగా జాగ్రత్తలు చూసుకుందాం. ఓపెన్ ప్లాట్ కొనేటప్పుడు మీరు డిస్కస్ చేసుకుని ఫస్ట్ డిటిసిపి అప్రూవల్ ఉండాలి, హెచ్ఎండిఏ అప్రూవల్ ఉండాలి. ఈ రెండు అప్రూవల్ ఉన్నదాన్ని మీరు ఎంచుకోండి. ఓపెన్ ప్లాట్ కొనేటప్పుడు ఈ రెండు అప్రూవల్ ఉంటేనే కొనండి. ఈ జాగ్రత్తలు మీరు జాగ్రత్తగా తీసుకోవాలి. దీంతో పాటు రేరా నెంబర్ ఉన్నటువంటి, రేరా అప్రూవల్ ఉన్నటువంటి వెంచర్లోనే ఓపెన్ ప్లాట్ తీసుకోండి. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా రెండో జాగ్రత్త ఏంటంటే, ఆల్రెడీ పెరిగి ఉన్న ప్లేసుల్లో, అంటే ఇప్పుడు ఆడొక 40,000 రూపాయలు గజం ఉంది, 50,000 రూపాయలు గజం ఉంది, అక్కడ కొని వేస్ట్. గుర్తుపెట్టుకోండి. మీరు ఇల్లు కట్టుకోవడానికి ఉండడానికి అయితే కొనుక్కోండి, నో ప్రాబ్లం. కానీ ఆల్రెడీ పెరిగి ఉన్న ప్లేసుల్లో ఓపెన్ ప్లాట్లు కొనకండి. ఈ పాయింట్ కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోండి. పర్మిషన్స్ అంటే అప్రూవల్స్ బాగుండాలి, ఆల్రెడీ పెరిగి ఉన్న ప్లేస్లో మీరు కొనకూడదు. ఈ మూడు మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డెవలప్మెంట్స్కి ఎంత స్కోప్ ఉంది, ఆల్రెడీ డెవలప్మెంట్ వచ్చి ఉన్నాయా, రాబోతున్నాయా, అది ఎంతకాలంలో రాబోతున్నాయి, ఇప్పుడు పెట్టిన పెట్టుబడి మనకు దాని రాబడి కింద కన్వర్ట్ అవ్వాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఆ కన్వర్ట్ అయిన మనకి ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ ఎంత ఉండొచ్చు, ఎంత లోపల ఉండొచ్చు అనేది కూడా ఎస్టిమేషన్ చేసుకోండి. ఈ మూడు జాగ్రత్తలు తీసుకొని మీరు ఓపెన్ ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. సరే, ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఏమవుద్ది?
మీరు ఓపెన్ ప్లాట్ కొనేటప్పుడే మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే మినిమం 5 సంవత్సరాల వరకు మనం వెయిట్ చేయగల కెపాసిటీ, మనం వెయిట్ చేయాలని చెప్పి మీరు మిమ్మల్ని మీరు ట్యూన్ చేసుకోండి. ఓపెన్ ప్లాట్ కొన్నాం కదా అని చెప్పేసి చిన్న చిన్న అవసరాలు వస్తే 1 ఇయర్కు 2 ఇయర్స్కి వరకు మీరు దయచేసి ప్లాట్ని అమ్మకండి, ఎందుకంటే మీకు మంచి లాభాలు రావు. ఇదొకటి పెట్టుకోవాలి. తర్వాత ఈ 5 సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత మీరు ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నారు కదా, మంచి ప్రాపర్టీ ఉన్న ఏరియా, మంచి డెవలప్మెంట్స్ ఉన్న ఏరియాలో ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా. ఈరోజు మీరు కొనేటప్పుడు అక్కడ ప్రాపర్టీని తక్కువ కాస్ట్ ఉండి, కొంచెం దూరమైనా పర్లేదు, తక్కువ కాస్ట్ ఉండి అది మీకు పెరిగే టయానికి ఎక్కువ భూమి అంటే స్క్వేర్ యార్డ్స్ ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 50 లక్షలు మీరు ఇన్వెస్ట్ చేయాలనుకున్నారు, మీకు ఆల్రెడీ డెవలప్ అయిన ప్లేస్లో ఒక ప్లాటే వస్తుంది, డెవలప్ అవబోతున్న ప్లేస్లో 3 ప్లాట్లు వస్తాయి. అంటే గజాలు ఎక్కువ వస్తాయి. ఇక్కడ మీకు 150 గజాలు అయితే అక్కడ దాదాపు 450 నుంచి 500 గజాలు వస్తాయి, గుర్తుపెట్టు. ఇక్కడ ఇన్వెస్ట్ చేయకూడదండి, 500 గజాలు ఉన్న ప్లేస్ దగ్గరే ఇన్వెస్ట్ చేయండి. భూమి ఎక్కువ వచ్చేలా చూసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ఎప్పటికైనా రేపు ఫ్యూచర్లో ల్యాండ్ పెరిగినప్పుడు మీకు ఈ గజం మీదనే మీకు అమౌంట్ పెరుగుతుంది. 140 గజాల మీద 1000 రూపాయలు పెరిగినా మీకు వచ్చేది ఇంచుమించు తక్కువ 1,50,000. అదే 500 పెరిగిన 450 మీకు దాదాపు 3 నుంచి 4 లక్షలు వస్తుంది. ఇంచుమించు 3 అంటే డబల్ వస్తుంది. అంటే ఎందుకు, మీకు ల్యాండ్ ఎక్కువ ఉంది, గజాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇన్కమ్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలా మీరు ఓపెన్ ప్లాట్ కొన్న తర్వాత ఇవన్నీ గుర్తుంచుకొని కొనుక్కోవాల్సి ఉంటుంది. దీని తర్వాత చాలామంది ఓపెన్ ప్లాట్ తీసుకోవడానికి భయపడి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఏం చేస్తారంటే 2 BHK 3 BHK కానీ ప్లాట్ కొనేస్తారు. కొనుక్కుంటే తప్పులేదు, ఎందుకంటే ఇంట్రెస్ట్ వస్తుంది, దాని మీద మీకు రెంట్లు వస్తాయి కాబట్టి ఇది ఉంటుంది. కానీ మీరు 2 BHK 3 BHK కొన్నా కూడా 60 లక్షలకు లోపే కొనాలి, గుర్తుపెట్టుకోండి. రైట్ ఇన్వెస్ట్మెంట్ గురించి చెప్తున్నాను. అలాగే ఈ యొక్క ఓపెన్ ప్లాట్ కొన్న తర్వాత మీకు ఎక్కువ ల్యాండ్ ఏదైతే ఉందో ఎక్కువ వచ్చేలా చూసుకుని కొంటారనుకోండి, హై ప్రాఫిట్స్ వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా మీరు మనకి ఓపెన్ ప్లాట్ కొనడం వల్ల కూడా జాగ్రత్తలు తీసుకొని కొనడం వల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్లో హై ప్రాఫిట్స్ వస్తాయి. ఇంతే కాకుండా ఈ ఓపెన్ ప్లాట్ని మీరు ఏం చేయొచ్చు అంటే డెవలప్మెంట్కి ఇవ్వచ్చు, అమ్ముకోవచ్చు, డెవలప్మెంట్కి ఇవ్వచ్చు, లేదు మీరే కన్స్ట్రక్షన్ చేయించుకోవచ్చు. లేదంటే ఈ ఓపెన్ ప్లాట్ని మీరు ఏం చేయొచ్చు, మన ఏమంటారు రీసార్ట్స్ కింద మార్చి, అంటే ఎక్కువ గజాలు ఉన్నప్పుడు మనం ఏం చెప్తున్నాం, 600 700 గజాల స్థలం ఉన్నప్పుడు ఏమవుతుందంటే రీసార్ట్స్ కింద మార్చి మనకు వీక్లీ టైం చాలామంది ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు, అంటే రిలాక్స్ అవుతుంటారు. అలా మీకు రెంట్ కూడా ఇవ్వచ్చు, అంటే రీసార్ట్స్ లాగా మార్చి రెంట్ కూడా ఇవ్వచ్చు.
ఓపెన్ ప్లాట్ కొనడం వల్ల ఇన్ని ప్రయోజనాలు ఇంకా చాలా ఉన్నాయి. మీకు ల్యాండ్ ఉండాలి కానీ గోడౌన్స్కి ఇవ్వచ్చు, రీసార్ట్స్కి ఇవ్వచ్చు, మీకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. సో అందువల్లనే చాలామంది ఓపెన్ ప్లాట్ కొనడానికి ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటారు. దయచేసి ఫస్ట్ ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఓపెన్ ప్లాట్ కొనాలనుకున్నప్పుడు రేటు తక్కువ ఉండి మీకు ల్యాండ్ ఎక్కువ ఉన్న ప్లేస్ని మాత్రమే కొనుక్కోండి. అప్పుడు ఏమవుతుందంటే ల్యాండ్ ఎక్కువ ఉంటే చాలా బిజినెస్ ఆపర్చునిటీ బయట ఉన్నాయి. ఇలా మీరు గిన ఒక 5 సంవత్సరాల్లో ఇట్లా బిజినెస్ మీద ఇన్కమ్ తీసుకోవచ్చు రెగ్యులర్గా. అట్ the same time rate పెరిగిన తర్వాత మీరు కన్స్ట్రక్షన్ చేసి ఫ్లాట్లను అమ్మవచ్చు, లేదంటే గిన మీరు డెవలపర్స్ మీ దగ్గర డబ్బులు లేనప్పుడు డెవలప్మెంట్కి ఇచ్చి మీరు అధిక ఆదాయాన్ని పొందవచ్చు. సో ఇది ఇలా మీకు ఓపెన్ ప్లాట్ వల్ల ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి. సో ఇది మీరు గుర్తుపెట్టుకొని ఇన్వెస్ట్ చేయండి. మరో మంచి రియల్ ఎస్టేట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఏదైనా సరే రియల్ ఎస్టేట్ మీద మీకు ఏదైనా వీడియోలు కావాలంటే కింద మీరు కింద కామెంట్ చేయండి. మనకు 8 సంవత్సరాల అనుభవం రియల్ ఎస్టేట్లో ఉంది కాబట్టి నాకు తెలిసిన నాలెడ్జ్ మీకు కూడా నేను పంచదలుచుకున్నాను. మరో మంచి రియల్ ఎస్టేట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.